Hi yes, day 27, OBULAVARIPALLI to all India Manali Ladakh Srinagar. ఈ ప్రదేశంలో నిష్కలంకర్ ఈ ప్రదేశంలోనే ఉన్నాము. పగటి పూటే కాదు, నైట్ కూడా సముద్రుడు వెనక్కి వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా సముద్రుడు వెనకే ఉన్నాడు. మరి కాసేపటికి వచ్చేస్తూ ఉన్నాడు. చూడొచ్చు మీరు, అక్కడ కనిపిస్తుందిగా ప్రదేశము. మరి కాసేపటికి వచ్చేస్తూ ఉన్నాడు. మిడ్ నైట్ ఒకసారి సముద్రుడు వెనక్కి వెళ్ళిపోతాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చేస్తాడు. చేస్తూ ఉంటారు పూజలు అక్కడ కొంతమంది ఉన్నారు, కొంతమంది వరకు.
సముద్రుడిని చూసి మనం చాలా నేర్చుకోవాలి. ప్రశాంతత అంటే ఏంటి, కష్టాలంటే ఏంటి. ఒక్క సముద్రపు అలతో పోల్చుకుంటే మన జీవితంలోని కష్టాలు ఎంతటి. అట్లాంటి సముద్రుడే చూడండి. ఆ కాలం నాటి పాండవులు ఎప్పుడైతే వాళ్ళు ఒడ్డున ఈ శివలింగాల్ని ప్రతిష్ఠించినప్పుడు ఒడ్డు ఎలాగుండిందో, ఇప్పుడు సముద్రుడు అంత వెనక్కి వెళ్ళిపోయినాడు. పెరిగిన నీటి మట్టం కారణంగా ఆ ఒడ్డుగా ఉన్న ప్రదేశం ఇప్పుడు సముద్రంలో కలిసిపోయింది. మాస్ట్రో ఇన్నర్ ఫీలింగ్, నన్ను వదిలేసి నువ్వు ఒక్కడివే అక్కడికి వెళ్ళొచ్చావు, పాండవులు ఉన్న ప్రదేశానికి. 5 శివలింగాల్ని చూసొచ్చావు కదా. ఇలాంటి అద్భుతాన్ని చూసేందుకు మీరు కూడా తప్పకుండా రావాలి ఎప్పుడో ఒకసారి మీ జీవితంలో కేటాయించుకుంటూ. సముద్రుడే ఏంది 1.5 కిలోమీటర్ వెనక్కి వెళ్ళడం అనేది ఏంది, ఆశ్చర్యమే కదా. కొద్ది మీటర్లు అంటే చూస్తాం కానీ 1.5 కిలోమీటరే ఇంచు.
అప్పటి కాలం ప్రకారం పాండవులు ఉన్న ఈ ప్రదేశంలో అయితే శివలింగాలు ప్రతిష్ఠించింటారు కదా. అప్పుడైతే ఆ ప్రతిష్ఠించే ప్రదేశం అనేది సముద్రానికి ఒడ్డున ఉండి ఉంటుంది. కానీ కాలగమన ప్రకారం సముద్రపు నీటి మట్టం ఎక్కువైపోయి ఆ ఒడ్డు ప్రాంతం అనేది సముద్రంలో కలిసిపోయింది. Hi yes, good morning Surya. సూర్య కూడా వచ్చేసాడు. ఇక ఈ పాండవుల ప్రదేశానికైతే మనం బాయ్ బాయ్ చెప్పేసి వెళ్తూ ఉన్నాము. చాలా సంతోషం పాండవుల కాలానికి వచ్చినందుకు, ఈ సోమనాథ్ టెంపుల్ మందిర్ వచ్చినందుకు. అక్కడైతే సముద్ర మిడ్ నైట్ కూడా వెనక్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడైతే వచ్చేసాడు. మళ్ళీ 12 గంటలకైతే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు. మన ప్రయాణంలో మనం ముందుకు వెళ్ళిపోతూ ఉందాం. సముద్ర బాయ్ బాయ్, కలుద్దాం మళ్ళీ ఎక్కడైనా మన జర్నీలో సముద్రాన్ని తప్పకుండా కలుద్దాము. ఇక్కడ స్పెషాలిటీ కాదు, ఇక్కడ ప్రతి ఒక్కరూ రావాలి, చూడాలి. ఐదు పంచలింగాలను అనేటివి చూడాలి. అరేబియా మహాసముద్రాన్ని చూడాలి. అరేబియా మహాసముద్రంలో ఈ ప్రదేశంలోనే సన్ రైజ్ అనేది అవుతుంది. మిగతా బార్డర్లలో ఎక్కడా సన్ రైజ్ కాదు, సన్సెట్ కనిపిస్తుంది. కానీ సన్ రైజ్ అనేది ఈ ప్రదేశంలో మాత్రమే చూడగలం మనం, ఈ అరేబియా మహాసముద్రంలో. ఇక్కడ కన్యాకుమారి నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ ద్వారకా వరకు మరి ఎక్కడా మనకు సన్ రైజ్ అనేది కనిపించదు, ఈ ఒక్క ప్రదేశంలో తప్పితే. ప్రతి ఒక్కరూ రావాలి ఈ ప్రదేశానికి, చూడాలి. ఆ పాండవులు ప్రతిష్ఠించిన ఐదు శివలింగాలను అయితే చూడాలి ఈ ప్రదేశానికి వచ్చి. ఈ ప్రదేశానికి వితౌట్ పొల్యూషన్గా నేను నా మాస్ట్రో అయితే కలిసి వచ్చేసినాం. Thank you maestro. మన రైడ్ని కొనసాగించేద్దాం, మాస్ట్రో పై కలుద్దాం. ఇక వెళ్తూ ఉన్నాం. ఈ పాండవుల ప్రదేశాన్ని వదిలి ఇంకొక బ్యూటిఫుల్ ప్రదేశం వైపుగానే మన పయనం అనేది కొనసాగుతూ ఉంది. 250, 280 ఇంచుమించు కిలోమీటర్లు ఉన్నాయి. చాలా హ్యాపీగా హ్యాపీగానే ఉంది నాకైతే. ఇలా ప్రతి ఒక్క ప్రదేశాన్ని చూసి వెళ్తూ ఉంటే ఆ హ్యాపీనెస్ నెక్స్ట్ లెవెలే. వచ్చేసాము మాస్ట్రో పైకి. దారి తప్పేం రాలేదు. నిష్కలంక నుంచే మనం ఒక నేషనల్ హైవే 51, భావనగర్ నుంచి మొదలయ్యే నేషనల్ హైవే వైపుగా వెళ్తూ ఉన్నాము. కొన్ని పల్లెల మధ్యగా మామూలుగా ఒక రోడ్డు కూడా ఉంది. అది సముద్రం వారగా మనం నిష్కలంకకు వెళ్ళే రూట్లోంచి కట్ అయ్యాం కదా, అక్కడి నుంచి వారగా వెళ్తూ ఉంటుంది. ఎందుకో ఈ పల్లెల మార్గాన వెళ్దాం అనిపించింది. ఉంది ఇంకొక 18 కిలోమీటర్లు అయితే ఉంది నేషనల్ హైవే. మధ్యలోనే అన్ని పల్లెల్ని, ఈ నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. వాయుదేవా, నీ ప్రతాపాన్ని ఇక రోజుల్లో అయినా కాస్త తగ్గించు. వాయుదేవ పగబట్టేశాడు. ఈ అక్షరాల అర్థం కావడం లేదు. జై గూగుల్ తల్లి. ఒకటే రోడ్డు ఆడు చూపించినప్పుడు తెల్ల ఇంగ్లీష్లో ఉండింది. ఇంక ఇదే రోడ్డున వెళ్ళిపోవాలి 11 కిలోమీటర్లు. మొత్తానికి హైవేకి అయితే దగ్గరికి వచ్చేసినాం. ఈ తన్సా అనే ఊరు దగ్గర హైవే, ఆ నిష్కలంక నుంచి తన్సా అనే ఊరు దగ్గర హైవేకి దగ్గరగా వచ్చేసాము. NH 51.
వచ్చేసాము తన్సా ఊరి మీదుగా NH 51 వైపు. ఇక వెళ్ళాల్సిన డెస్టినేషన్గా అయితే సోమనాథ్ మందిర్, బ్యూటిఫుల్ ప్రదేశం వైపుగా మన పయనం NH 51లోనే కొనసాగుతూ వెళ్తూ ఉంటుంది. మధ్యలో అయితే ఒక దాక్కున్న రాష్ట్రం వైపుగా చూద్దాం, వెళ్దాము. దాక్కున్న రాష్ట్రంగా ఒకటి ఉంది మధ్యలో కొంత భాగము. ఇక వెళ్తూ ఉందాం ఇట్లా చాలా ప్రదేశాలకు. చాలా హ్యాపీగా ఉంది. NH 51 Nishkalank to Somnath. ఇక్కడ ఎక్కడన్నా తినేసేయాలి. ఆడాడో ఒక హోటల్గా కనిపిస్తూ ఉన్నది NH 51. ఇక అయితే NH 51లో నుంచే మనం వెళ్తున్న ప్లేస్ అయితే సోమనాథ్ టెంపుల్ 230 కిలోమీటర్ల వరకు ఉంది. ఇక రాబోయే రోజుల్లో అయితే మనం వెళ్ళబోయే ప్రదేశం అయితే ఇక్కడ ఉంది. ఇవి కాదు, ఇవైతే ఈరోజే దాటేస్తాము. అదేండి మన రాబోయే ఈ ప్రదేశాల్లోని హైలైట్ ప్రదేశం, వితౌట్ పొల్యూషన్. మన మాస్ట్రో వెళ్తున్న ప్రదేశం అయితే ఈ NH 51లో ఇది ఒక స్పాట్, ఒక చెక్ పాయింట్గా పెట్టుకున్న ప్రదేశంగా ద్వారకా. మనం వెళ్ళబోయే రోజుల్లో మన check point Dwaraka, OBULAVARIPALLI to Manali, Ladakh, Srinagar. Small tribute to #RanjithOnWheels అన్న సోలో రైడ్ ప్రాజెక్ట్ LRలో మన చెక్ పాయింట్లు కొన్నిగా ద్వారకా అనేది ఒక చెక్ పాయింట్ మనకు. అట ద్వారకాకు వెళ్తే 462 కిలోమీటర్లు అంటే చూద్దాం మరి ఎన్ని రోజులు పడుతుందో. NH 51లోనే ఆ రూట్ వైపుగా దారి నేరుగా ద్వారకాకే NH 51. వెళ్ళే దారిలో చాలా ప్రదేశాలే చూసుకుంటూ, దాగి ఉన్న ఒక రాష్ట్రాన్ని చూసుకుంటూ ద్వారకాకైతే చేరుకుందాం కొన్ని రోజుల్లో.
ఇక్కడ నేను చూస్తానే ఆశ్చర్యపోయినా. ఏంటి అంటారా? ఆ కొమ్ములు చూడండి, వాటి కొమ్ములు ఏ విధంగా ఉన్నాయో. కొమ్ములే హైలైట్ కంటే హైలైట్గా ఉన్నాయి. కొమ్ములతో ఒక్కసారి ఒక ఎత్తి వేసిందా అంతే, ఇంకా కొమ్ములు చెక్కుకొని పోయే విధంగానే ఉన్నాయి. ఏందో వెరైటీ కాదు, ఇక్కడ కనిపిస్తున్న ఆచార ప్రకారం ఇది.
ఇక్కడ అక్కడెక్కడో కొండ పైనగా గుడిగా ఉంటే పక్కన శత్రుంజ నది, ఇటువైపుగా శత్రుంజ నది. ఇది నీళ్ళైతే ఫుల్గా ఉన్నాయి. ఈ నది శత్రుంజ నది. వచ్చేస్తాం కృష్ణ, నీ దగ్గరికి వచ్చేస్తున్నాం. ద్వారకా నగరానికైతే వచ్చేస్తున్నాం మేము. మరి కొద్ది రోజుల్లో వచ్చేస్తాం నీ నగరానికి, ద్వారకాపురికి.
ఏందా సైకిల్ ఏంది, ఏంది అసలు ఏముంది అక్కడ చూద్దాం పదండి. చూడండి, వాయమ్మ రోడ్డు ఇదే. ఏందో అట పైకి కిందికి పైకి కిందికి తిరుగుతా పోతా ఉండదా. ఈ రోడ్లో ఈ వాయుదేవాకు మనం వెళ్ళినట్టే ముందుకు ఎక్కడికక్కడ ఆపేస్తా ఉన్నాడు వాయుదేవ.
NH 51లోనే వాయుదేవుడికి అయితే దండమయ్యా దండం. 3 రోజుల నుంచి గమనించాను, ఎక్కడా లేవేంటి ఇంత వాయుదేవా ఉన్నా కానీ అనుకున్నాను. ఇక్కడ కనిపించాయి. ఇవి ఇలా తిరుగుతూ ఉంటే మనం వీటికి ఎదురు వెళ్తున్నామంటేనే ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. ఎక్కడ ఎక్కువ వాయువేగం ఉంటే అక్కడ ఈ గాలి మరలు అనేవి బిగిస్తారు, కరెంటుని తయారు చేసే విధంగా. ఇవి నిజంగా ఎంత ఎక్కువ గాలి శాతం ఉంటే ఆ ఫ్యాన్లు అనేవి బిగిస్తారో తెలుసుకోవాలి. ఫ్యాన్లు తిరిగే దిశకే మనం ఎదురు వెళ్తున్నామంటే వాయుదేవుడికి మనము తగ్గేట్టు లేదన్నట్టు వెళ్తా ఉన్నట్టే. చాలు మాస్టర్, మనకి ప్రౌడ్నెస్ చాలు. వాయుదేవుడికే ఛాలెంజ్గా వెళ్తూ ఉన్నాము మనం ముందుకి. ఆ ప్రౌడ్నెస్ అయితే చాలు మనకి. పొల్యూషన్ వెహికల్స్ దూసుకొని పోతా ఉంటాయి, పొల్యూషన్ కాబట్టి. వాయుదేవ వేగం చూడు ఏ విధంగా ఉందో, అక్కడ ఫ్యాన్లు తిరిగే వాటం చూడు ఎట్ట ఉందో. అట్లాంటి ఆ వాయుదేవ దిశకే మనం వెళ్తున్నామంటే చాలు మాస్ట్రో, మనకి ప్రౌడ్నెస్ చాలు. చాలండి, ఈ ప్రౌడ్నెస్సే చాలు మాకు. వాయుదేవుడికి ఈ దిశలో మేము ఎదురు వెళ్తున్నామంటే వాయుదేవుడిని జయిస్తా ముందుకు వెళ్తున్నట్టే మా పయనంలో మేము ఎక్కడ అధైర్యం చెందకుండా. ఈ NH 51 పైన అయినా, NH 715 పైన అయినా మన రైడ్లో సూర్య వల్ల వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కానీ గత 4 రోజుల నుంచి వాయుదేవ వల్ల వచ్చినదే. అసలు ముందుకు కదలనివ్వడం లేదే. ఒక్క కిలోమీటర్ అయినా కానీ రిలాక్స్గా వెళ్దాము అనుకుంటే ఎక్కడ వెళ్ళనిస్తా ఉన్నాడు? అస్సలు ముందుకే వెళ్ళనివ్వడం లేదు వాయుదేవ. 4 రోజుల నుంచి వాయుదేవ గురించే ఏం చేయాలా, వాయుదేవాకే డెడికేషన్ 4 రోజులుగా. 4 రోజులు వీడియోల్లో థంబ్నెయిల్స్గా వాయుదేవ గురించే పెడితే ఏంది అసలు? ఒక రోజుదే అనుకుంటారా, 4 రోజులది ఏ విధంగా పెట్టాలని? ప్రదేశాల వైజ్గా అంటే నిష్కలంక తప్ప ఇంకేమున్నాయి? వడోదరా నుంచి వచ్చేసాము నిష్కలంక దాకా 250 కిలోమీటర్లు వాయుదేవాకే అంకితంగా వచ్చినాము ఆ రోడ్లో. ఇంక ప్రదేశాలుగా ఏమి లేవు. ఇప్పుడు నిష్కలంక నుంచి ఇంకా 230 కిలోమీటర్లు, ప్రదేశాలుగా ఏమి లేవు. వాయుదేవ ముందుకు పోనిస్తే కదా, వాయుదేవ కోసమే ఈ 4 రోజుల వీడియోలు అనేటివి. ఏమి థంబ్‌నెయిల్ పెట్టాలా ఏందని అసలుకి? కొండలు గిండలు అంటే ఈ ఎక్కుతా వెళ్ళొచ్చు. వాయుదేవానే ఈ NH 51, NH 751 వీటిల్లో వాయుదేవాకే డెడికేషన్ అంటే మొత్తం. వచ్చేసాం మన రైడ్లో సక్సెస్ఫుల్గా. కొన్ని రోజుల తర్వాత అయితే ఇండియన్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. Road side airports, toll wages, National Highway Authority of India. ఊరి పేరు అయితే ఏం లేదు. నమ్మరు ఎగ్జాక్ట్గా టైం అయితే, ఆగండి చూపిస్తాను. ఇంచుమించు 7 అవుతూ ఉంది. సూర్య అయితే ఇంకా బాయ్ బాయ్ చెప్పేందుకు సిద్ధంగానే ఉన్నాడు. 6:52 ఇంచుమించు ఉంటాడు, ఇంకొక 20 నిమిషాల వరకు ఉంటాడు. అక్కడైతే ఒక HP petrol pump ఉంది, మరి చూద్దాం, వెళ్ళి అడుగుదాము. అది మనకు ఆపోజిట్లో ఉంది. ఈ వేలో అంటే చూద్దాము, ఇంకొక 3 కిలోమీటర్ల తర్వాత అయితే ఉంది. సూర్య కాసేపు ఉండయ్యా, నీకే బాయ్ బాయ్ చెప్తాం మేము. సూర్యకు మనమే బాయ్ బాయ్ చెప్తాం ఎట్టో కట్ట. వాయుదేవా కాస్త కనికరించయ్యా. మనకు తెలియని ఊరి పేర్లన్నీ కొత్తగానే వింతగానే అనిపిస్తూ ఉంటాయి. ఓథా, రోహిసా, మహువా, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క మనకు తెలియని వింత పేర్లుగా. అంతే, వీళ్ళు మన పక్కకు వచ్చి మన తెలుగు అక్షరాలు ఇంగ్లీష్గా చదివితే వాళ్ళకి కూడా వెరైటీగానే వింతగానే అనిపిస్తూ ఉంటాయి మన ఊరి పేర్లు కూడా. లైట్లు కూడా ఆన్ అయిపోయినాయి సెన్సార్ ప్రకారం ఏమో. సూర్య అయితే bye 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 అంటా ఉన్నాడు. ఈ పక్కన ప్రదేశం అయితే మొత్తం కొండ ప్రాంతము, అడవి ప్రాంతము, మొత్తం ఈ సర్కారు చెట్లే ఉన్నాయి. వెళ్ళాల్సిన దూరం అయితే ఉంది ఇంకా 2 కిలోమీటర్లు. దూసుకొని పోతున్నాయి బుల్లెట్ల మాదిరిగా అన్నీ. మనకు కూడా ఈ వాయుదేవ లేకుండా అంటే మనం కూడా దూసుకొని పోయే వాళ్ళమే. కాబట్టి వాయుదేవాకే క్రెడిట్ మొత్తం. నెడ్ స్పై స్పేస్ అంట, స్పైసా స్పేస్, స్పైసేలే, స్పేస్ కాదు, నెడ్ స్పైస్. వీడు కాదు అన్నను అడిగాను, మేనేజర్ సారు స్నానం చేస్తున్నాడు, వచ్చాక అడిగి చెప్తాను అన్నారు. చూడాలి మరి. టైం అయితే 7:18, లైటింగ్ వైజ్ ఇలా ఉంది. మరి చూద్దాం సార్ వచ్చి ఏం చెప్తారో ఏంటో. ఒప్పుకుంటే ఓకే, లేకుండా అంటే గోవిందా గోవిందా అన్నట్టే. మొత్తానికి మన ఈ రైడ్లోనే
డే 27లో నిష్కాలంకర్ నుంచి ఈ ప్లేస్లోకి అయితే ఈ పెట్రోల్ పంపులో అయితే మేనేజర్ సార్ గారు ఒప్పుకున్నారు. ఇక్కడే ఎక్కడ ఒక చోట మనం టెంట్ వేసుకోవచ్చు చెప్పారు. ఫస్ట్ అక్కడ క్లోజ్లో ఉంది ఆ హోటల్లో, బయటైనా పడుకోవచ్చు అని చెప్పారు. టైల్స్ అవి ఉన్నాయి అని చెప్పి. సార్ అది మరీ ఓపెన్గా ఉంది సార్ అంటే, సర్లే ఇక్కడే ఎక్కడైనా వేసుకో అని చెప్పారు. చాలా thank you ఆ సార్కి అయితే. ఆ అన్నకైతే ముందు thanks చెప్పాలి, ఎందుకంటే అన్న మనల్ని చూస్తానే అర్థం చేసుకున్నారు, మాట్లాడారు. అందుకు అన్నకు thank you first. Day 27 అనేది HP petrol pump. ఊరైతే గుర్తు చూసినాను, వీడియోలో చెప్దామని గుర్తు పెట్టుకునే లోపలే మర్చిపోయినాను. అది ఊరి పేరు అయితే. డే 27 అనేది ఇక్కడితో ఆగిపోయింది. ఇక్కడి నుంచి మనం వెళ్తున్నాము, రేపు మాట్లాడుకుందాం ఎక్కడికి వెళ్తున్నామో. అంతేనండి, రేపైతే మాట్లాడుకుందాం ఎక్కడికి వెళ్తున్నామో. టీషర్ట్ మారలేదంటే స్నానం చేయనట్టే. నిన్న నిష్కాలంకర్లో చేసింది ఈరోజు చేయలేదు. వచ్చే దారిలో కూడా చూశాను, ఎక్కడ అవైలబిలిటీ లేవు. అందుకనే టీషర్ట్ ఇలానే ఉంది. రేపు వెళ్ళే మార్గంలో చూద్దాము. మరి కలర్ఫుల్ బస్సెస్ లైట్లు, కలర్ఫుల్ పెట్రోల్ పంపుల మధ్యన మన కలర్ఫుల్ నైట్ అనేది ఈ విధంగా ఉంది. ఇక టెంట్ క్యాంప్తో కలుద్దాం. Bye bye. ఈ మూన్ లైట్లు, ఈ కలర్ఫుల్ పెట్రోల్ పంపులు, ఇక్కడైతే మన క్యాంపింగ్ టెంట్ మాస్టర్ అయితే అక్కడ ఉంది. డే 27 అనేది ఈ ప్లేస్లో అయితే ఇక్కడ మన క్యాంపింగ్ టెంట్తో డే 27 అయితే ఫినిష్. కలుద్దాం తిరిగి morning. Good night. Thank you for watching.